ఈ వీడియోలో త్రిభుజం యొక్క ధర్మాలకు సంబంధించిన కొన్ని లెక్కలు చేద్దాము. ప్రశ్న: పక్కపటంలో DE parallel to BC, angle A is equal to 30 డిగ్రీలు, కామా angle B is equal to 50 డిగ్రీలు అయిన x, y, z విలువలను కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో DE parallel to BC అని ఇచ్చారు. అలాగే angle A is equal to 30 డిగ్రీలు అని ఇచ్చారు, comma angle B is equal to 50 డిగ్రీలు అని ఇచ్చారు. మనల్ని x, y, z విలువల్ని కనుక్కోమన్నారు. ఇప్పుడు మనం z యొక్క విలువను కనుక్కుందాము. దానికోసం ట్రయాంగిల్ ఏబిసిని తీసుకుందాము. ఇక్కడ ఏ ఉంది, ఇది బి, ఇది సి. బి వద్ద 50 డిగ్రీలు ఉంది, సి వద్ద జెడ్ ఉంది, ఏ వద్ద 30 డిగ్రీలు ఉంది. ఒక త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం విలువ ఎంత? 180 డిగ్రీలు. అంటే angle A plus angle B plus angle C is equal to 180 డిగ్రీలు. యాంగిల్ ఏ అంటే 30 డిగ్రీలు ప్లస్ యాంగిల్ బి అంటే 50 డిగ్రీలు ప్లస్ యాంగిల్ సి అంటే Z is equal to 180 డిగ్రీలు. 30 ప్లస్ 50 అంటే దాని విలువ ఎంత? 80 డిగ్రీలు plus Z is equal to 180 డిగ్రీలు. దీనిలో LHS ఏమవుతుంది? LHS is equal to 80 డిగ్రీలు ప్లస్ జెడ్ అవుతుంది. మరి RHS ఏమవుతుంది? RHS is equal to 180 డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు ఈ 80 డిగ్రీలని LHS నుంచి RHSకు పక్షాంతరం చేస్తే మైనస్ 80 డిగ్రీలు అవుతుంది. అంటే Z is equal to 180 డిగ్రీలు మైనస్ 80 డిగ్రీలు. Z is equal to 180 minus 80 అంటే దాని విలువ 100 డిగ్రీలు. మనకి Z విలువ 100 డిగ్రీలు వచ్చింది. దాన్ని పటంలో రాద్దాము. Is equal to 100 డిగ్రీలు. మనకి ప్రశ్నలో DE parallel to BC అని ఇచ్చారు. దాన్ని గీద్దాము. ఇది DE, ఇది BC. ఇక్కడ Z is equal to 100 డిగ్రీలు ఉంది. ఇప్పుడు డిఈ రేఖను కొంచెం పొడిగిద్దాము. ఈ రెండు సమాంతర రేఖలు BC మరియు డిఈ. ఈ సిఈ ఏమవుతుంది? తిర్యక్ రేఖ అవుతుంది, అంటే ట్రాన్స్వర్సల్. మరి ఇక్కడ ఎంత కోణం ఉంటుంది? ఈ రెండు కోణాలు ఎలా ఉన్నాయి? సమాంతర రేఖల మధ్య తిర్యక్ రేఖకు ఇరువైపులా ఉన్నాయి. అంటే ఈ రెండు కోణాలను ఏమంటాము? ఏకాంతర కోణాలు అంటాము. అంటే ఈ రెండు సమానమవుతాయి. మరి ఇక్కడ ఎంత విలువ ఉంటుంది? 100 డిగ్రీలే ఉంటుంది. దాన్ని రాద్దాము. ఇక్కడ 100 డిగ్రీలు. ఇప్పుడు మనం ఎక్స్ విలువను కనుక్కుందాం. దానికోసం ఇక్కడ ఏ బిందువు ఉంది, ఇక్కడ ఎక్స్ ఉంది. దీనిలో ఈ ఎక్స్ మరియు 100 డిగ్రీలు ఎలా ఉన్నాయి? ఈ రెండు కోణాలు రెండు రేఖలు ఖండించుకున్నప్పుడు ఖండన బిందువు అంటే ఈ వద్ద ఎదురెదురుగా ఉన్నాయి. అంటే ఈ కోణాలను ఏమంటాము? శీర్షాభిముఖ కోణాలు అంటాము, అంటే వర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్. మరి ఎక్స్ విలువ ఎంత అవుతుంది? ఎక్స్ is equal to 100 డిగ్రీలు అవుతుంది. దాన్ని పటంలో రాద్దాము. Is equal to 100 డిగ్రీలు. ఇంకిక్కడ మిగిలిందేంటి? వై. ఈ వై విలువను కనుక్కుందాం. దానికోసం ట్రయాంగిల్ ఏడిఈని తీసుకుందాము. ఇది ఏ, ఇది డి, ఇది ఈ. ఇక్కడ ఈ వద్ద ఎక్స్ is equal to 100 డిగ్రీలు ఉంది, ఏ వద్ద 30 డిగ్రీలు ఉంది, డి వద్ద వై ఉంది. ఇప్పుడు ఈ వై విలువ ఎలా వస్తుంది? త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తం 180 డిగ్రీలు అవుతుంది. అంటే angle A plus angle D plus angle E is equal to 180 డిగ్రీలు. యాంగిల్ ఏ అంటే 30 డిగ్రీలు ప్లస్ యాంగిల్ డి అంటే why plus angle ఈ అంటే 100 డిగ్రీలు is equal to 180 డిగ్రీలు. 30 ప్లస్ 100 అంటే దాని విలువ 130, అంటే why plus 130 డిగ్రీలు is equal to 180 డిగ్రీలు. దీనిలో ఎల్హెచ్ఎస్ ఏమవుతుంది? LHS is equal to y plus 130 డిగ్రీలు అవుతుంది. RHS is equal to 180 డిగ్రీలు అవుతుంది. ఇప్పుడు ఈ 130 డిగ్రీలని ఎల్హెచ్ఎస్ నుంచి ఆర్హెచ్ఎస్కు పక్షాంతరం చేస్తే మైనస్ 130 డిగ్రీలు అవుతుంది. అంటే Y is equal to 180 డిగ్రీలు మైనస్ 130 డిగ్రీలు. 180 మైనస్ 130 అంటే దాని విలువ 50 డిగ్రీలు. అంటే వై విలువ మనకి ఎంత వచ్చింది? 50 డిగ్రీలు వచ్చింది. దాన్ని పటంలో రాద్దాము. Y is equal to 50 డిగ్రీలు. మనకి x is equal to 100 డిగ్రీలు వచ్చింది, y is equal to 50 డిగ్రీలు వచ్చింది, z equal to 100 డిగ్రీలు వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.